హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో రేపు వీరి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ రెండు పథకాల కింద మొత్తం ఎనిమిది వేల రూపాయలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అదిరిపోయే గుడ్ న్యూస్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే మొన్న వానాకాల పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు, ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒక విడత కింద రెండు వేల రూపాయలు జమ చేసిన విషయం తెలిసిందే. ఇక ఈ డబ్బులు వచ్చేసి తొమ్మిది వేల కోట్ల రూపాయలు దాదాపు యాభై నుంచి అరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి ఇరవై ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు సాగు చేస్తున్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక మరలా యాసంగి రైతు భరోసా నిధులను విడుదల చేయాలని రైతులకు అండగా ఉండేందుకు రాబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మనకి ఈ అక్టోబర్ నెల నెలలో అక్టోబర్ నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ యాసంగి రైతు భరోసా నిధులు మొత్తం ఎకరానికి చొప్పున ఆరు వేల రూపాయల చొప్పున, ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయల చొప్పున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇక ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులను అయితే ఖాతాలలోనైతే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలి, మీ ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూసినట్లయితే మీకు ఇల్లులో ఉన్నటువంటి సమాచారం క్లుప్తంగా మంచిగా అయితే అర్థమవుతుంది. సో దానికోసం లాస్ట్ వరకు చూడడమే కాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి రైతు భరోసా అనే పథకం కింద ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు, యాసంగి రైతు భరోసా నిధులను పంపిణీ చేయడానికి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు అక్టోబర్ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి పిఎం కిసాన్ ఇరవై ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా నిధుల కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు ఆరు వేల రూపాయలనైతే పంపిణీ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకాల కింద ఈ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో డబ్బులు అనేది జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా eKYC updates, N P C I link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో ఇటువంటి అప్డేట్స్ అనేది మళ్ళా అనైతే అప్డేట్ అనేది ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే రెండు పథకాల కింద ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఎవరికైతే వానాకాల పెట్టుబడుల సాయం కింద జమ చేసినటువంటి మనకి ఏదైతే రైతు భరోసా నిధులు ఏవైతే ఉన్నాయో జమ కాని వారి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో వానాకాల పెట్టుబడుల సాయం కింద రైతు భరోసా నిధులు ఆరు వేల రూపాయలు, ఇటు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రెండు వేల రూపాయల నిధులు అనేది పంపిణీ చేస్తూ ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక డబ్బులు జమ కావాలంటే మ్యాండేటరీగా తప్పకుండా K Y C updates, N P C I link update చేయించుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందని అయితే ఇప్పుడు ఉన్న సమాచారం. ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.